ఎంత ప్రేమ కలిగిన మీకు నేను అంతర్ధానమై బాధ పెట్టేనని మీరు బాధపడకండి, నన్ను మన్నించండి అన్నాడండి స్వామి. ఏమిటి మాట? నపారయేహం నిరవజ్య సంయుజ్ఞాం స్వసాధు కృత్యం విబుధాయుషాపి వహ యామాభజన్ దుర్జరగేహ శృంఖలాః సంవృశ్య తద్వ ప్రతియాతు సాధునా. ఇది మాట్లాడుతుంది కృష్ణుడు, మర్చిపోవద్దు. గొప్ప మాట అంటున్నాడు. మీ యొక్క ఈ ప్రేమకి ప్రతిగా నేను విబుధాయుషాపి, దేవతల ఆయువు కూడా నేను వెచ్చించి మీకు కృప చూపించదలుచుకుంటా, ఆ దేవతల ఆయువు కూడా సరిపోదు అని అంటాడు. అంటే అర్థం ఏంటి? మీకు నేను ఇచ్చే ఆనందము దేవతల ఆయువంత ఇచ్చేద్దామంటే అది కూడా తక్కువే మీకు ఇవ్వడానికి అన్నాడు. అంటే మీకు నేనేమిచ్చినా తక్కువే, అటువంటి భక్తి మీది. పరమాత్మ అంటున్నాడు మీకు ఏది ఇచ్చినా తక్కువే, మీకేమి ఇవ్వగలను అంటున్నాడు చూడండి ఇక్కడ. ఎందుకంటే ఏదో కోరుకున్న వాడికి ఏదైనా ఇవ్వచ్చండి, ఏ కోరిక లేని వాడికి ఏమి ఇవ్వగలడు? గొప్ప చిక్కది ఇక్కడ. మీకు ఏది ఇచ్చినా తక్కువే అంటూ శబ్దములు ఏం వాడాడు? విబుధాయుష. ఇది దేవతల ఆయువులు కూడా సరిపోవు అన్నాడు. అంటే అర్థం ఏంటి? ఇది ఆలోచించవలసిన అంశం ఇక్కడ. ఎందుకంటే యజ్ఞయాగాది కర్మలు, గాఢమైన తపస్సులు, యోగములు చేస్తే ఉత్కృష్ట స్థితి లభిస్తుంది, అవునా లేదా? ఇది చాలా రహస్యమైన వాక్యం కనుక అర్థం చేసుకోండి. తపస్సులు చేసినా, యజ్ఞయాగాది క్రతువులు చేసినా, బ్రతుకంత ఉపాసనలు, మంత్రాలు, తంత్రాలు ఎన్ని చేసినా వాటికి తగ్గ ఫలంగా ఉత్కృష్ట లోక సుఖాలు వస్తాయి. ఎంతవరకు ఉంటాయి? ఆ పుణ్యం ఖర్చు అయ్యే వరకు అక్కడ ఉంటాం. అంతేకాదు, ఒకవేళ నువ్వున్న ఆ లోకం ఎంతవరకు ఉంటావు అంతవరకు ఉంటావు. ఆ లోకాలు ఉండవు, తర్వాత నువ్వు ఉండవు. మీకు నేను ఇచ్చేది ఆ లోకాల్లో ఉన్న ఆయువులు వెచ్చించినా సరిపోదు అంటే అవి లోకాలకు సంబంధించిన సుఖములు కాదు, ఏ లోకానికి దొరకనిది, అన్ని లోకాలకు అతీతమైన కైవల్యమని సుఖమే మీ భక్తికి ఫలము అని చెప్పడం దీనిలో ఉన్నటువంటి భావన ఉంది. ఇది కొంచెం వేదాంత శాస్త్రం, కొంచెం భగవద్గీత అర్థమైన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. న కర్మణ న ప్రజయా ధనేన త్యాగేన అన్నారే, మరెవరంటే ఏకే అమృతత్వమానసు, ఈ కొద్ది మంది త్యాగేన, త్యాగము చేత ఏ ఒక్కరు. త్యాగం అంటే అర్థం ఏంటి? పాయని గేహ శృంఖలము, వాటన్నిటి అలా తెంచేశారు మీరు. త్యాగం అంటే అది నాయందు మనస్సు పెట్టాలంటే తెంచేసిన వాళ్ళకి అమృతత్వం లభిస్తుంది. అమృతత్వం అంటే శాశ్వతం. మిగిలిన లోకాలు ఇక్కడికంటే వాటి టర్మ్ ఎక్కువే కానీ అవి ఎప్పుడు పడేస్తే అమృతత్వం ఎలా అవుతుంది ఇక్కడ? అమృతత్వం అంటే కైవల్యం. అది న కర్మణ న ప్రజయా ధనేన, మరి దేనివల్ల? త్యాగేన ఏవ ఏకే, ఏ కొద్ది మందో అమృతత్వ మానసు, అమృతత్వాన్ని పొందగలరు. అలాంటి వారు మీరు. అందుకే శబ్దములు ఇక్కడ వేసేటప్పుడు గేహ శృంఖలాహ అనే శబ్దం వేశాడు. అటువంటి దాటొచ్చిన వారు మీకేమి ఇవ్వగలను అన్నాడు. ఏమి ఇవ్వగలను అన్న పరమాత్మ ప్రేరణ చేయగానే అప్పుడు మొదలైంది రాసలీల. అంటే రాసలీలలో ఏమిస్తున్నాడు?
ఏమిస్తున్నారు? కైవల్యమా? కైవల్యం అంటే ఏమిటి? అది కూడా కేవలస్య భావం కైవల్యం. కేవలం అంటే అది ఒక్కటే, రెండు లేదు అక్కడ. ఏమిటా ఒక్కటి? కేవల భగవద్ అనుభూతి. భగవద్ అనుభూతి ఎంతటిది అంటే అనుభూతి పొందుతున్నవాడు, అనుభూతి ఇస్తున్నవాడు అని రెండు లేదు, అనుభూతి మాత్రమే మిగిలిపోయింది. అది త్రిపుటి ఏకత్వం. అనుభూతి మాత్రమే. అక్కడ తమ యొక్క ఉనికి కూడా వాళ్ళకి లేదు. నేను పొందుతున్నానని చెప్పడానికి నువ్వంటూ ఒకడు ఉంటేనా? గేహ శృంఖలాలే తెంచిన వాళ్ళకి దేహ శృంఖలాలు తెగలేదా? అదే అసలు గేహం, అదే నాత్మాగారాన్ని. అది తెగేక ఉండేది కేవల బ్రహ్మానంద అనుభవమే. అనుభవంలో అది ఇది అని రెండు లేవు, ఒకటే. ఆ అనుభూతి పేరు ఏంటయ్యా అంటే రసో వై సహ, అదే రసము. ఆ రసం మించిన రసం మరొకట్లేదు. రసానాం రసతమః పరమ పరార్థ్య అని చెప్తాం ఛాందోగ్యోపనిషత్. అది రసముల్లోకెల్లా ఉత్కృష్టం, అది పరమము, అదే పరమార్థము, దాన్ని మించి మరొకట్లేదు. రసము అనగా ఆనందానుభూతి. ఏ ఆనందానుభూతి ఇక్కడ? భగవద్ అనుభూతి, అదే బ్రహ్మానుభూతి. అది కేవలం రసము. ఆ అనుభూతికి సంబంధించిన అంశమే రాసము. అది నువ్వు దొరకబుచ్చుకుంటే వచ్చేది కాదు. ఏడిచి తప్పించి చతికిల పెడితే ఆయన ప్రత్యక్షమై ఇవ్వాల్సిందే. ఆయన ఇవ్వాలి, నువ్వు తెచ్చుకోలేవు. నువ్వు చేయవలసిందంతా తెచ్చుకోవడానికి తగ్గ అర్హత మాత్రమే, ఇచ్చేది మాత్రం ఆయనే. అంటే అనుభూతి ఇవ్వడం అంటే అనుభూతిని నీకు అందేలా చేయడం, చెయ్యడం అంటే పని. భగవంతుడి పనిని ఏమంటారండి? ఎవరైనా చెప్పగలరా? మన పనిని కర్మ అంటారు, భగవంతుడి పనిని లీల అంటారు. కనుక భగవద్ అనుభూతి అనే రాసము ఆయనే చెయ్యాలి గనక రాసలీల అన్నారు ఇక్కడ. ఆ రాసలీల ప్రారంభం కాబోతున్నది. మహాయోగం ఇది. ఇంతవరకు వీళ్ళ యొక్క సాధనలు ఫలించిన లీల. ఎప్పటి సాధనలు? వేణుగానం విన్న దగ్గర నుంచి కాదు, ఊహ మొదలైన దగ్గర నుంచి కృష్ణుని పట్ల చేసిన సాధన ఫలదశకి వచ్చేటప్పుడు వేణుగానంతో మొదలై సాక్షాత్కారంతో సంతోషించి అంతర్ధానంతో విరహవేదన పొందిన తర్వాత భగవంతుడు అనుగ్రహించి నేను కనబడ్డాక నాతో కలిసి విహరించినప్పుడు పొందిన ఆనందంతో మీ పుణ్యాలు క్షయమైపోయాయి. నా కోసం ఈ అడవిలో తిరుగుతూ ఏడ్చి ఏడ్చి తిరిగారు గనక మీ పాపాలు క్షయమైపోయాయి. పుణ్యపాపం రెండు క్షయించాక ఇంకా జీవభావం మిగలదు, బ్రహ్మభావమే మిగులుతుంది. అది రాసలీలగా ఇస్తున్నాను అన్నాడు. ఇది రహస్యం అండి.